మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మాస్ మహారాజా రవితేజతో శ్రీలీల జోడీ కట్టి చేస్తున్న ప్రయోగం ధమాకా. ఈ సినిమా టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయిందట. ఇక కొత్త పాటని లాంచ్ చేసి మరింతగా ప్రమోషన్ ని పెంచేసింది film team. King Nagarjuna movie the Ghost release కి రెడీ అయింది. దసరా స్పెషల్ గా రాబోతుంది. ఇక ఈ నెల 25న కర్నూలులో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. విశ్వక్ సేన్ తో కలిసి విక్టరీ వెంకటేష్ చేసిన మూవీ ఓరి దేవుడా. ఈ సినిమా టీజర్ వైరల్ అయింది. ఫిలిం టీమ్ ఈ వీకెండ్ కొత్త సాంగ్ ని లాంచ్ చేసి ప్రమోషన్ ని పెంచబోతోంది. ఇక దీపావళి స్పెషల్ గా ఈ సినిమా రాబోతోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో సుకుమార్ సినిమా ప్లాన్ చేశాడు. పుష్ప 2 తర్వాతే ఆ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందన్నాడు. కానీ లైగర్ రిజల్ట్ కారణమో మరే రీజను కానీ ఆ ప్రాజెక్టు ఆగిందనే ప్రచారం ఊపందుకుంది. ఓరా మ్యాక్స్ సంస్థ చేసిన సర్వేలో ఇండియా టాప్ స్టార్స్ లిస్ట్ లో ఓ బాలీవుడ్ స్టార్ లేడట. టాప్ 5లో తమిళ స్టార్ విజయ్, ప్రభాస్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, యష్ ఉన్నారట. ఇక ఆరో స్థానంలో అక్షయ్ కుమార్ ఉన్నాడనే సర్వే వివరాలతో బాలీవుడ్ మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగింది. ఓరా మ్యాక్స్ సంస్థ సర్వేలో హీరోలే కాదు హీరోయిన్ల లిస్టులో కూడా బాలీవుడ్ ముద్దుగుమ్మలకు చుక్కెదురైంది. సర్వేలో ఇండియన్ సినిమా టాప్ హీరోయిన్ గా వెలిగింది సమంత. తన తర్వాతే ఆలియా భట్, నయనతార, కాజల్, దీపిక, రష్మిక ఉన్నారు. సీతారామ మూవీ చూసిన కంగనా రనౌత్ ఇప్పుడు మృణాల్ ఠాకూర్ ని పొగడతలతో ఆకాశానికి ఎత్తింది. తను నిజంగా రాణి అని, తనలా మరెవరూ నటించలేదంది. ఇప్పుడు తన స్టేట్మెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మణిరత్నం డ్రీమ్ ప్రాజెక్టు ఈ నెల 30న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతుంది. ఇక ఈ శుక్రవారం రోజే హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. రెండో ట్రైలర్ ని, మిగతా పాటల్ని ఫిలిం టీం లాంచ్ చేయబోతోంది. నందమూరి బాలకృష్ణ చెన్నకేశవరెడ్డి థియేటర్లో మాస్ జాతర సృష్టించింది. వివి వినాయక్ దర్శకత్వంలో సెప్టెంబర్ 25, 2002లో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని నమోదు చేసింది. చెన్నకేశవరెడ్డి విడుదల 20 ఏళ్లు గడుస్తున్నా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. ఈ చిత్రాన్ని ఇప్పుడు సరికొత్త హంగులతో సెప్టెంబర్ 24న రీ రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు నిర్మాత బెల్లంకొండ సురేష్. అక్కినేని నాగార్జున, క్రియేటివ్ డైరెక్టర్ ప్రవీణ్ సత్తారుల భారీ అంచనాల action thriller the Ghost promotions ఇప్పటికే జోరందుకున్నాయి. నాగార్జున, సోనాల్ చౌహాన్ల అద్భుతమైన కెమిస్ట్రీతో యువతను ఆకట్టుకున్న ఫస్ట్ సింగిల్ వేగంతో మ్యూజిక్ ప్రమోషన్లు కూడా చార్ట్ బస్టర్ నోట్లు ప్రారంభమయ్యాయి. తాజాగా ఈ చిత్రం మేకింగ్ వీడియోను విడుదల చేశారు. సంజయ్ రావు హీరోగా మైక్ మూవీ నిర్మిస్తున్న comical entertainer cinema Slumdog Husband Pranavi Manukonda heroine గా నటిస్తోంది. ఈ చిత్రంతో ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ శిష్యుడు డాక్టర్ ఏఆర్ శ్రీధర్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. తాజాగా స్లమ్ డాగ్ హస్బెండ్ సినిమా నుంచి బరాత్ సాంగ్ ని మాస్ మహారాజా రవితేజ విడుదల చేశారు. నేషనల్ సినిమా డేను పురస్కరించుకుని శుక్రవారం సెప్టెంబర్ 23న విడుదలవుతోన్న కృష్ణా వృంద విహారీ, అల్లూరి చిత్రాల్ని తక్కువ ధరలోనే టికెట్లకు మల్టీప్లెక్స్ లో అందిస్తున్నాయి. దేశంలోనే అతిపెద్ద మల్టీప్లెక్స్ చైన్ అయిన పీవీఆర్ ఐమాక్స్లు 112 రూపాయలకే సినిమాలను ప్రదర్శిస్తున్నాయి.